అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి. హైదరాబాద్లో ప్రైమ్ రెటినా అనే హాస్పిటల్ ఒకటి ఉంటుందండి. ప్రైమ్ రెటినా Himayatnagar లో, అలాగే గచ్చిబౌలిలో సార్ సందీప్ గారిదే. తర్వాత 5 సంవత్సరాల నుంచి నేను ఇబ్బంది పడుతున్నా. ఒక 6 నెలల కింద నాకు ఒక ఫ్రెండ్ చెప్తే ప్రైమ్ రెటినా పోయి ఆపరేషన్ చేయించుకున్నా అండి. కుడి కన్ను సూపర్గా వచ్చిందండి. ఆ తర్వాత మళ్ళీ మొన్న మళ్ళీ నెక్స్ట్ ఏది మన లెఫ్ట్ సైడ్ కన్నండి, 3 రోజులు అవుతుందండి. నిజంగా దేవుని లాంటి సందీప్ సార్ వాళ్ళ వైఫ్ ఇద్దరు, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు డాక్టర్స్ అండి. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా సూపర్ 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 అండి. మేనేజర్ వెంకటేష్ గారు కానీ ప్రతి ఒక్కరు అండి, నిజంగా కూడా చాలా బాగా చూసుకుంటారండి అక్కడికి పోతే ప్రతి ఒక్కరిని. ఇప్పుడు నిజంగా దీనికి ఎందుకు చెప్తున్నా అంటే నాకు చూపు రాదన్న టైంలో నాకు చూపు వచ్చిందండి. ఈ లెఫ్ట్ సైడ్ కూడా వచ్చిందండి. ఇక నాకు లెఫ్ట్ సైడ్ కూడా వస్తుందండి. ఇక మొన్ననే చేయించిన. దయచేసి నిజంగా కూడా సారు వాళ్ళ పిల్లలు కూడా నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతోటి భోగ భాగ్యాలతోటి మా హజరత్ నూరుద్దీన్ ఖాదిర్ బాబా ఆశీర్వాదం, భద్రకాళి తల్లి, హైదరాబాద్లో ఉన్న పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం కూడా బాగుండాలని చెప్పి వాళ్ళ సిబ్బంది కానీ, సార్ కానీ, మేడం కానీ, తర్వాత నాకు అనస్థీషియా ఇచ్చినటువంటి డాక్టర్ గారు కానీ, ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పి ఈ మూడు హాస్పిటల్ మంచిగా బందోబస్తుగా మంచిగా ఇంకింత నాలాంటి వాళ్లకు పైసలు వచ్చండి. నేను మీ వరంగల్ భాష పోయి మా మూవీ ఆర్టిస్ట్ అండి. ఇంకోటి చెప్పొచ్చేది ఏంటంటే నేను ఈరోజు చూస్తున్నానంటే అది సందీప్ సార్, సందీప్ సార్ వాళ్ళ వైఫ్. Thank you అండి.